చిత్ర పరిశ్రమను ఓ షాకింగ్ న్యూస్ షేక్ చేస్తోంది. ఓ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్ తన భార్యతో విడిపోతున్నట్లు ప్రకటించాడు. 11 ఏళ్ల తమ వైవాహిక బంధానికి ముగింపు పలుకుతున్నట్లు సోషల్ మీడియా ద్వారా వెల్లడించాడు. ఈ విషయంలో మీడియా, ఫ్రెండ్స్ మా నిర్ణయాన్ని గౌరవించాలని కోరారు. గత కొంతకాలంగా ఓ స్టార్ మ్యూజిక్ డైరెక్టర్, అతని భార్య విడిపోతున్నట్లు వార్తలు చర్చనీయాంశంగా మారాయి. కానీ ఆ వార్తలను సినీ ప్రముఖులు కొట్టిపారేశారు. అయితే ఆ వార్తలే నేడు నిజమయ్యాయి. విడాకులు తీసుకోబోయేది మరెవరూ కాదు, ఏఆర్ రెహమాన్ మేనల్లుడు star music director GV Prakash Kumar. ఈ విషయాన్ని GV Prakash, అతడి భార్య సింగర్ సైంధవి ఇద్దరు సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. ఈ సంఘటన సినీ పరిశ్రమనే దిగ్భ్రాంతికి గురిచేసింది. మా ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు రావడం, అవి పరిష్కరించుకోలేని విధంగా ఉండడంతో మానసిక ప్రశాంతత కోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. మా 11 ఏళ్ల దాంపత్య జీవితానికి ముగింపు పలుకుతున్నామని, ఒకరి అభిప్రాయాలను ఒకరం గౌరవించుకునే ఈ నిర్ణయం తీసుకున్నాం. మెరుగైన జీవనాన్ని కొనసాగించాలని అనుకుంటున్నాం. మీడియా, ఫ్రెండ్స్ మా నిర్ణయాన్ని గౌరవిస్తారని భావిస్తున్నామని ఇద్దరు సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. ఇక వారి దాంపత్య విషయానికి వస్తే GV Prakash కుమార్, సైంధవి చిన్నప్పటి నుంచే ఫ్రెండ్స్. ఒకే స్కూల్లో క్లాస్మేట్స్ కూడా. పెరిగి పెద్దవారు అయ్యే క్రమంలో వారి మధ్య ప్రేమ చిగురించింది. దాంతో ఇరు కుటుంబాలకు విషయం చెప్పి 2013లో వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు 4 ఏళ్ల కూతురు ఉంది. తమ ప్రైవసీకి భంగం కలిగించకుండా ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మాకు అండగా ఉండాలని ఇద్దరూ వేడుకున్నారు.